వేములవాడ శైవ క్షేత్రాలలో ఒక రత్నం. ఇక్కడ రాజన్న అంటే మన శ్రీ రాజరాజేశ్వర స్వామి. అయితే ఈ రాజన్నకు రాజరాజేశ్వరుడు అనే పేరు ఎందుకు వచ్చిందో మీకు తెలుసా? జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఒక్కసారి వేములవాడ రాజన్న పేరు తీస్తే మన గుండెల్లో విచారమంతా కరిగిపోతుంది. ఈ మాట ఎందుకు చెబుతారో తెలుసా? వేములవాడలో ఒకప్పుడు ఒరుగు రాజు, బలవంతుడు, ధర్మపరుడు. కానీ లోపల మాత్రం బాధతో నిండిపోయిన మనిషి. ఒకరోజు రాజు అనుకుంటాడు, స్వామి, నేను రాజును అయినా నా హృదయం పాపంతో నిండిపోయిందేమో, నువ్వు నన్ను క్షమిస్తావా? నన్ను నీ దగ్గరకు రానిస్తావా అని రాత్రంతా కన్నీళ్లతో కళ్ళు తెరవకుండా ఏడుస్తూ దేవుణ్ణి పిలిచాడు. అది వినకుండా ఉండగలడా మన రాజన్న? అర్ధరాత్రి రాజు పడుకున్న గదిలో ఒక వెలుగు. అది సాధారణ వెలుగు కాదు, అది రాజన్న మహాదీప్తి. ఆ కాంతిలో స్వామి ప్రత్యక్షమై నెమ్మదిగా రాజు భుజంపై చేయి వేసి చెబుతాడు, రాజా, నీ భయం ఏమిటి? నీ హృదయం నన్ను పిలిచిన క్షణం నుంచి నీ పాపాలు అన్నీ నా చరణాల దగ్గర కరిగిపోయాయి. నువ్వు పాపి కాదు, నా భక్తుడివి. నీవు రాజు మాత్రమే కాదు, రాజులకే రాజు. రాజు ఆశ్చర్యంతో చూస్తూ కన్నీరు ఆపుకోలేక, స్వామి, నేను నీ పిలుపుకు అర్హుడనా అని అడుగుతాడు. అప్పుడు రాజన్న చిరునవ్వుతో, నా భక్తులు అర్హతతో కాదు, ప్రేమతో దగ్గర అవుతారు రాజా. నీ ఒక్క చుక్క కన్నీరు నాకదే పరమారాధన, అంతే. ఆనాటి నుంచి ఆయన అయ్యాడు రాజరాజేశ్వరుడు, రాజులకే రాజు. ఇప్పటికీ వేములవాడకి వెళ్ళే ప్రతి భక్తుడు ఇదే అనుభవిస్తాడు. ఎవరైనా హృదయ భారం తీసుకొని వెళ్తారు, కానీ రాజన్న ఎదుట నిలబడగానే ఎంత పెద్ద బాధ అయినా చిన్నగా మారిపోతుంది. భక్తుల మాటల్లో నిజం ఉంది. రాజన్న దగ్గర కోరిక అడిగితే ఆలస్యం అవ్వచ్చు, కానీ తీర్చడం మాత్రం ఖాయం. అందుకే మనమందరం ఏమంటాము? వేములవాడ రాజన్న, మా మనసుల్లో రాజు నువ్వే, మా జీవితాల్ని నడిపేది నువ్వే. వేములవాడ రాజన్న మీ జీవితంలో కోరికలు నెరవేర్చాలని మీరు కోరుకుంటే, మీరు రాజన్న పాదాల దగ్గరకు మీ సమస్యలను అప్పగించాలని అనుకుంటే కామెంట్లో ఓం నమః శివాయ అని రాయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం Jyothi devotional world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి.